పెద్దలకు సంబంధించినటువంటి కట్టడాలు కూల్చివేయటం, కూల్చివేసినా ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత వచ్చింది లేదు. కానీ ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను హైడ్రాతో కూల్చివేయడం వల్ల ప్రజల్లో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత మాత్రం వస్తుంది. కొంతమంది పెద్దలు మాత్రం పెద్దలై కూల్చడాన్ని సమర్థిస్తున్నారు. కానీ పేదల ఇళ్లు కూల్చినప్పుడు మాత్రం ప్రతిపక్షాలు ఎన్ని పార్టీలు అన్ని వ్యతిరేకిస్తున్నాయి. మరి ఈ విషయంలో కాషాయ పార్టీ సైతం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి లేఖ కూడా రాశారు. పేదల ఇళ్ల జోలికి వెళ్ళొద్దని ఆయన లేఖ రాయడం జరిగింది. ఆయన చర్యలపై, హైడ్రా చర్యలపై మండిపడ్డారు. అయితే etela rajender మాత్రం నేరుగా ప్రజల్లోకి, అంటే మీడియా సమావేశమే కాకుండా ప్రజల్లోకి, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి హైడ్రాపై మరి తీవ్ర స్థాయిలో పేదల ఇల్లు టచ్ చేయొద్దు అని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఈ క్షణంలో bjp రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా బీజేపీలో సస్పెన్స్ కొనసాగుతుంది. ఆ చీఫ్ పదవి ఎవరికి ఇస్తారనేది కూడా ఇప్పటివరకు క్లారిటీ లేదు. మరి కేంద్ర మంత్రి మరి కిషన్ రెడ్డి మాత్రం ఆయన మంత్రి సంబంధించినటువంటి పనుల్లో ఢిల్లీలో బిజీగా ఉన్నారు. పైగా బీజేపీలో వ్యక్తికి ఒకటే పదవి అనేది కూడా ఉంది కాబట్టి ఆ చీఫ్ను ఎలాగైనా తొందరగా నియమించాలి, ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి కూడా హైకమాండ్ ఇక్కడ మరి మల్లగుల్లాలు పడుతుంది. ఎవరిని చేయాలి, ఏంటి, స్థానిక ఎన్నికల్లోపు కొత్త నాయకత్వానికి ఇస్తే మరి గ్రామ స్థాయిలో పూర్తి స్థాయిలో మరి బలపడే అవకాశం ఉందని కూడా పార్టీ చూస్తుంది. మరి కొంతమంది ఇప్పుడు ప్రెసిడెంట్కి అరవింద్ మరియు రామచంద్రరావు, డికే అరుణ, రఘునందన్ రావు కూడా ఈ నలుగురి పేర్లను పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇందులో ఎవరికి ఇస్తారని తెలియదు. అయితే ఇందులో భాగంగా మరి etela rajender గారు కూడా అధ్యక్ష పదవి మీద ఆయన కన్నేసినట్టు కూడా తెలుస్తుంది. ఆయన కూడా కోరుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇది కేవలం ఢిల్లీ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరగడమే కాదు, ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటే మరి తన వైపు కూడా హైకమాండ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం కోసం మొగ్గు చూపే అవకాశం ఉందని కూడా ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రజాక్షేత్రంలో ఉంటేనే ప్రెసిడెంట్ పదవి మరి తప్పకుండా అదే హైకమాండ్ ఆలోచించి ఇస్తుందనే ఉద్దేశంతో ఆయన ప్రజాక్షేత్రంలోకి దిగడం జరిగింది. ఎక్కువగా మీటింగ్లకు ప్రజాక్షేత్రంలో, పార్టీ కార్యకర్తల క్షేత్రంలో ఎక్కువగా పాల్గొంటూ హాజరవుతూ మరి అలాగే హైడ్రా కూల్చివేతలు ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా గ్రామాల్లో కూడా విస్తరించింది. హైడ్రా వస్తుంది, మన చెరువు దగ్గర కూడా, మన యొక్క కాలువ దగ్గరే ఉన్నటువంటి ఇల్లు కూడా మరి కూల్చివేయడం జరుగుతుంది అనేసి ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ ఈ యొక్క ఈ ఆందోళన సమయంలో bjp ఎంపీ రాజేంద్ర గారు హైడ్రా కూల్చివేతలపై కూడా ఆయన జిల్లాల్లో, ప్రజాక్షేత్రంలో, పార్టీ క్షేత్రంలో ఈ హైడ్రా విషయాన్ని లోతుగా తీసుకెళ్తూ ప్రజలు, పేద ప్రజల ఇళ్లను టచ్ చేయొద్దని చెప్పేసి ఆయన ప్రజల గుండెల్లోకి వెళ్ళే ప్రయత్నం మాత్రం చేస్తున్నారు.